హాయ్, గుడ్ మార్నింగ్ అండి. ఈరోజు సండే కదా. ఈరోజు అయితే మా ఇంట్లో స్పెషల్ ఏంటంటే సండే స్పెషల్ ఫిష్ అనమాట. చేపలు, పచ్చి చేపలు అనమాట. ఉల్లిపాయలు, పచ్చిమిరపకాయలు, అల్లం వెల్లుల్లిపాయ, ఇదిగోండి చింతపండు, ఇవన్నీ రెడీ చేసేసుకొని మళ్ళీ మీ ముందుకు వస్తాను, ఓకేనా? అల్లం వెల్లుల్లిపాయ అలాగే ఉల్లిపాయలు మిక్సీ పట్టేస్తాను. పేస్ట్ పట్టేసి ఇదిగోండి పేస్ట్ పట్టేసాను ఆల్రెడీ. చెమటలు కారిపోతున్నాయి, గాలి లేదు. తీసేద్దాం మిక్సీ అడ్డు. ఇక్కడ మిక్సీ చూసారా, ఇలా మూట కట్టేసాను అనమాట. ఎప్పుడు కావాలంటే అప్పుడు తీసుకోవడం, మళ్ళీ లోపల పెట్టేసుకోవడం. మిర్చి ఇలా చీలికలుగా కట్ చేశాను. ఇదిగోండి పచ్చిమిరపకాయలు వేసేసాను కదా. ఇప్పుడు ఉల్లిపాయ పేస్ట్ వేసేద్దాం. ఉల్లిపాయ, అల్లం వెల్లుల్లిపాయ కూడా కలిపి వేసేసాను అనమాట మిక్సీకి. పసుపు, కారం తినగలిగినంత, నీసు కాబట్టి కొంచెం ఎక్కువే ఉండాలి కారం. ఉప్పు రుచికి సరిపడగా ఉప్పు. శుభ్రంగా చక్కగా ఇలా కలుపుదాము. చేపలకి ఇలాగా ఫ్రీగా ఉండే చక్కగా వెడల్పుగా ఉండే గిన్నెలు తీసుకోవాలి. అప్పుడు చేపల కూర చాలా బాగా ఉడికిద్ది అనమాట, నీట్గా ఉంటుంది. చూసారా, మాకు కిచెన్లో లైటింగ్ రాదు. ప్లీజ్ నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే లైక్ చేయండి, షేర్ చేయండి, ఓకేనా ఫ్రెండ్స్? చింతపండు అదే నూనె పోయలేదు కదా, నూనె పోద్దాం. నూనె పోసాను. మొన్న పులుసులా పెట్టాను కదా, అలా కాకుండా ఇప్పుడు ఇగురులాగా అనమాట, చేపల ఇగురు.
చేప ముక్క చూసారా ఎంత పెద్ద పెద్దగా ఉన్నాయో, బాగున్నాయి కదా. చేప అయితే మాత్రం చాలా బాగుంది. చింతపండు పులుసు వేసేద్దాం. ముక్క ములిగేలాగా చక్కగా ఇలా పోసుకొని దీన్ని మనం ఇప్పుడు స్టవ్ మీద పెట్టేద్దాం. మూత పెట్టేద్దాం. మూత పెట్టేసి స్టవ్ మీద పెట్టేద్దాం. స్టవ్ మీద పెట్టేసాను ఆల్రెడీ. ఎంత టైం పడుతుందంటే ఎంత లేదన్నా చేపల కూర ఉడకడానికి ఒక అరగంట అయినా పడుతుంది. ఇవన్నీ రెడీ చేసేసుకున్నాం కాబట్టి చూద్దామా ఒకసారి మూత తీసి. గుమగుమలాడి చేపల ఇగురు. మూత పెట్టేద్దాం, మళ్ళీ చూద్దాం కాసేపు ఆగి, ఒక 10 నిమిషాలు ఆగి చూద్దాం. మూత తీసి చూద్దామా? ఓకే, కొత్తిమీర వేసేద్దాం. అసలే వీడియో క్లారిటీ రాదంటే మరి కూర మీద వచ్చే ఆవిరి అసలు వీడియోని కమ్మేస్తుంది అనమాట. కూర కనిపించట్లేదు కదా. మళ్ళీ ఒక 5 నిమిషాలు ఆగి చూద్దాం. గట్టి పెట్టి తిప్పకుండా ఇలా పట్టుకొని జాగ్రత్తగా ఇలా తిప్పుకోవాలన్నమాట, చాలా జాగ్రత్తగా. ఓకేనా ఫ్రెండ్స్, అయిపోయింది కర్రీ రెడీ. ఉప్పు అది కారం అది సరిపోయిందో లేదో చూసుకుందాం. సూపర్, చాలా చాలా బాగుందన్నమాట. ఇదిగోండి చేప ముక్క చూస్తారా? తింటారా? మీ బదులు నేనే తినేస్తా, ఓకేనా? బాయ్ ఫ్రెండ్స్, నా ఛానల్ని లైక్ చేయండి, అలాగే షేర్ చేయండి, నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Please please please.